ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Andhra Pradesh డిప్యూటీ సీఎం Janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ రెండో రోజు మంగళవారం కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు.
కాకినాడ కలెక్టరేట్లో పంచాయతీరాజ్, అటవీ శాఖ, కాలుష్య నియంత్రణ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహిస్తున్నారు. పవన్ డిప్యూటీ సీఎంగా ప్రమాణం చేసిన తర్వాత వరుస సమీక్షలు నిర్వహిస్తూ ఆయా శాఖల తాజా పరిస్థితిని అధ్యయనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇవాళ కూడా పీఆర్, అటవీ, కాలుష్య నియంత్రణ శాఖల ఉన్నతాధికారులతో పలు అంశాలపై పవన్ చర్చిస్తున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో అటవీశాఖ విస్తీర్ణత, అడవులను కాపాడుకునే అంశాలపై పవన్ కళ్యాణ్ అధికారులతో చర్చలు జరుపుతున్నట్లు తెలియవచ్చింది.
Main area. This is Coringa forest.
Kakinada city is that red spots.
This red spot.
We are there now, sir. ఇప్పుడు now where are the forest area?
That uh, five sixty-four,
So these compartments, green color are the, and this is complete range of Coringa, two thirty-five square kilometers, sir.
how many kilometers is that?
Including water body, which is eighteen percentage of it, of the sanctuary.
Which constituency it falls under?
So Tallarevu mandal.
Please go ahead.
Can just.
We have forest only in the Tuni area, sir, majorly. Rest of the Kakinada place, we do not have forest. It's only.
ఈ Urban వనాలు ఏమంటారండి, నగర వనాలు మన కింద వస్తుంది.
Sir, uh, Nagaravanam మన మున్సిపల్ ఏరియా లిమిట్స్ నుంచి టెన్ కిలో మన దగ్గర లేదు సార్ ఇప్పుడు.
అసలు చేయలేదు.
We do not have
We have good scheme of developing urban నగర వనాలు.
sir. Smart city concept కింద already lot of parks in Kakinada develop అయింది సార్. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఎవ్రీ మున్సిపాలిటీ నుంచి ఒక టెన్ కిలోమీటర్స్.